Hi, hello, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక నిన్న మొన్న అయితే వీడియోస్ అయితే రావట్లేదు కదా, ఎందుకంటే మీరు వీడియోస్ ఫుల్ వరకు అయితే చూడట్లేదు, అలాగే లైక్లు కూడా చాలా తక్కువ వస్తున్నాయి, నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు అనమాట. అందుకోసమని చూసే వాళ్ళు ఎవరైనా సరే వీడియో ఫుల్ వరకు చూడండి, అలాగే చిన్న లైక్ ఇస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇక నిన్న నైట్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయింటిమి. నాన్న వాళ్ళకి స్కూల్ లేకుండే కదా, 2 డేస్ ఇచ్చిండ్రి, అదే క్రిస్మస్ సెలవులు ఇచ్చిండ్రి కదా, అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయినాం అనమాట. నైట్కి అక్కడనే పడుకొని మళ్ళీ మార్నింగ్ 6 కల్లా వచ్చేసాము. ఇంకా ఈయన డ్యూటీ ఉంది, ఇంకా అందుకని వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడనే స్నానాలు అయితే చేసి వచ్చాము కదా, ఇంకా ఇక్కడ పెద్దగా పని ఏం లేదు. ఇంకా బట్టలు అయితే ఉండింటి బట్టలు ఉతికేసినాను. రాందాడే వచ్చి అదే రైస్ కుక్కర్కి రైస్ అయితే పెట్టేసినాను, పప్పుకు వేసినాను అనమాట. ఇంకా వంటకి ఇట్లా రెడీ చేసి ఇంకా రూమ్ అలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఊడ్చి తూడ్చి బయట కూడా ఊడ్చి కడిగేసినాను అనమాట. ఇంకా బట్టలు ఉంటే బట్టలు ఒక్కటి ఉతికేసినాను. పనల్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆకలి అవుతుందంటే వాళ్ళకి అన్నం అయితే పెట్టేసినాను. టైం వచ్చేసి 8:30 అవుతుందన్నమాట. నేనైతే చాలా అవుతున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి 6కు తన డ్యూటీకి వెళ్ళిపోయేది, ఇక తను వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా రాలేదు తినడానికైతే. నేనైతే మొత్తం పనల్లా కంప్లీట్ అయితే చేసుకొని ఇప్పుడే ప్రశాంతంగా కూర్చొని చాయ్ అయితే తాగుతున్నాను.
ఓయ్ మరీనా, ఈ రోజు నేను నిన్ను సాసేజ్లో స్టఫ్ చేసుకుని తినబోతున్నాను. Come on baby, వెళ్దాం ఇంటికి. షార్క్, bye bye.
ఇంకా మమ్మీ వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నాన్నగాడు అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయిండు. ఇంకా మనం జుట్టు వేయాలంటే అడుక్కొని అడుక్కొని వేపియాలి. ఇంకా మొబైల్ ఇచ్చాను అనమాట, వీడియోలు చూడు అది ఇదని ఏదో ఒకటి కథ చెప్పి ఇంకా ఈమెకు జుట్టు అయితే వేపియాలి. లేకపోతే ఏమంటుందంటే ఎంతసేపు వేస్తావు జుట్టు అది ఇదని అంటదన్నమాట. ఇంకా ఇట్లా మొబైల్ ఇస్తే తనే ఇంకా మంచిగా ప్రశాంతంగా కూర్చొని జుట్టు అయితే వేయించుకుంటుంది. ఇంకా వీడియో అయితే తీసింది అనమాట. అసలు నేను వీడియో తీస్తుందని అనుకోలేదు, తర్వాత చూపించిందమ్మా వీడియో తీసినానని అంటే ఇంకా చూసినాను, బాగానే వచ్చిందిలే అని చెప్పి ఎడిటింగ్లో పెట్టాను అనమాట. ఇగో జుట్టు ఏమంటే మొబైల్ అయితే గెలుకుతుంది అనమాట. ఇంకా నాన్నగాడు అయితే అసలు ఉండలేండి వాడు. టీవీ పెట్టినామంటే టీవీకే అదవుతారు కాబట్టి కొద్దిసేపు టీవీ బంద్ చేస్తే బయట ఆడుకుంటానే టీవీ అయితే బంద్ చేస్తాను అనమాట. చూడండి మమ్మీకి జుట్టు అయితే వేసినాను కదా, ఇంకా అస్సలు కనబడకుండా వచ్చేసింది అనమాట. ఆడ రూమ్ కాడ ఉండి ఎంత అరిచినా కూడా పలకరు. చూడండి అవ్వ నాన్నగాడు అయితే అక్కడ కూర్చున్నాడు. మమ్మీకి ఏం చెప్పినానంటే అన్నయ్యని తోలుకురామని చెప్పిన, వచ్చి ఇక్కడనే సెటిల్ అయ్యింది. ఏం చేస్తున్నావు మమ్మీ? నేనేం చెప్పినా నీకు? ఏం చెప్పినా? మళ్ళీ వచ్చి ఇక్కడ నేనే ఉండేది. నువ్వు మట్టిలో ఆట పెట్టి నాని బట్టలలో ఖరాబ్ చేసుకో.
దా. నాని, బట్టలు గలీజ్ అయితలే. ఇది ఫ్రెండ్స్, నేనేమో ఇంటికాడ దేవులాడుతున్నా. వీళ్ళు వచ్చి ఇగో మమ్మీ ఏమో ఆడ, నాన్నగాడేమో ఈడ మట్టిలో ఆట పెడుతుండ్రు. ఇంటికాడ అసలు ఉండట్లే, ఈడ మట్టి కాడికి వచ్చి ఆట పెడుతున్నా అనమాట. నేనేమో అటుకెళ్ళి దేవులాడుతున్నా. ఉసుకెళ్ళకోక మమ్మీ. ఈ కుంకుమ పెట్టుకోవాలి, మస్తు ఉంటుంది తెలుసా కాటికి కంటే.
నా కొడుకుతో నీ పెళ్లి జరగాల, జరుగుతుంది.
ఇంకా టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. మళ్ళీ తిన్న ప్లేట్లు, ఆ సామాన్ల వల్ల ఉంటే మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మేము రెడీ అవుతున్నాము. అది ఎక్కడ పోతున్నాము, ఏం లేదనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా నిన్న అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళినాను నేను చెప్పినా కదా, అక్కడ వెళ్ళబోయే ముందు నేను పెద్ద మిస్టేక్ అయితే చేసినాను అనమాట. అదేందో తర్వాత వీడియో అయితే పెడతాను.
అంటే ఎట్లా చేసుకుంటారు స్కూల్ రోజు? మామ, స్కూల్ రోజు ఎట్లా చేసుకుంటారు?
అమ్మా.
చూడు. అంటున్నావా?
మమ్మీ, నీ పై గోరెచ్చగా ఉంది మమ్మీ. చాలా ఉంది. అవును, పై కాలుతుంది.
చూడు ఈడ, ఈడ.
ఈడ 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 అంతా ఒకటి.
20, 20.
మన మంది ఉంది, తాగు. వాడుకో, మూత కాడ కూర్చున్నా. మా చాయ్ ఉంది, కొంచెం చాయ్ తాగు.
అలా ఇక్కడ.
ఇక టైం వచ్చేసి 3 అవుతుందన్నమాట. మేము 2 గంటల నుంచి తయారై కూర్చున్నాము. ఇంకా డ్యూటీ నుండి తనైతే 3 గంటలకైతే వచ్చిండనమాట. ఇంకా ఇప్పుడైతే మేము అదే స్టార్ట్ అవుతున్నాం అనమాట. వచ్చి మా ఆయన ఫ్రెష్ అప్ అయితే అవుతుండే. ఇప్పటి నుంచి ఇంకా బయలుదేరుతాము. ఇక నేను మిస్టేక్ చేసినానని చెప్పినా కదా, అది ప్లస్ మేము ఎక్కడికి వెళ్తున్నాము నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. ప్లీజ్ ఈ వీడియోకి అయితే లైక్, షేర్ అండ్ అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.